కూడా నేను కాపాడుకుంటాను.
అందరూ వేయండి అమ్మా, నేను
కొంచెం అన్న చెల్లకి అన్న మనకి చాలా మనకి.
రాము.
ఏం సార్, ఏమో ఇవన్నీ పూలు మోసుకున్నా. ఈరోజు పసిగుడ్డు ఇంకా కడుపులో ఉండంగానే ఈ బిడ్డను అబార్షన్ చేసి, మరి లోకానుసారంగా చేయనటువంటి క్రియలకు విరుద్ధంగా చేసి, మరి ఎవరో ఆ తల్లి కానీ ఆ తండ్రి కానీ మరి బిడ్డకు మరి 9-10 మాసాల్లో జన్మనివ్వాల్సిన వాళ్ళు ఇలా అక్రమంగా శారీరక సుఖం కోరుకొని, మరి నేడు అనగా గురువారం రోజున ఈ పాపను సోగనూరు రోడ్డు, ఎమ్మిగనూరు పట్టణంలో శాంతినగర్ కాలనీలో మరి డ్రైనేజ్ కాలువలో ఈ చిన్న బిడ్డని, ఇంకా కళ్ళు కూడా తెరలేని ఈ బిడ్డని కాలువలో పడేసి మరి వాళ్ళు ఇలా హత్య చేయడం అనేది చాలా బాధాకరము. మరి లోకానుసారంగా ఎంతోమంది మరి పెళ్లి చేసుకొని పిల్లల్ని కనాలనే ఒక మంచి ఉద్దేశం ఉన్న వాళ్ళకు ఎంతో వాళ్ళు మరి దేవుళ్ళని ఆరాధిస్తున్నప్పటికీ మరి అలాంటి వాళ్ళకు సంతానం లేక ఎంతోమంది బాధపడుతున్నారు. ఇలాంటి బిడ్డలను మీరు గౌరవంగా ఈ సొసైటీకి ముఖం చూపించలేనప్పుడు అనాథ శరణాలు దండిగా ఉన్నాయి. అలాంటి వాళ్ళకన్నా ఒప్పజెప్పి మరొక తల్లి బిడ్డ లేనటువంటి వాళ్ళ కడుపునన్న మీరు నింపవలసిందే అనిగా మరి కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా ఇలాంటి పసిబిడ్డలను కడుపులో ఉన్నప్పుడే చిదిమేయకుండా మరి మీరు కూడా మాతృమూర్తిగా ఉండాలని ఈ సమావేశంగా మీకు అందరికీ తెలియజేస్తూ, పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆశ్రమం HBS కాలనీలో ఉంది. ఈ రోజున మల్లెల గ్రూప్ అధినేత ఆల్ఫ్రెడ్ రాజన్న గారి సమక్షంలో, మరి అలాగే తెలుగుదేశం పార్టీ టౌన్ బ్యాంకు అన్న డైరెక్టర్ గారు శాలేమన్న గారు, అలాగే మా పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ డైరెక్టరు Market yard supervisor Ram sir గారు, అలాగే మా కమిటీ సభ్యులు, అలాగే ఎంఆర్పిఎస్ నియోజకవర్గం ఇన్ఛార్జి ఎంసి గిడ్డయ్యన్న గారు, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మా కమిటీ సభ్యులందరూ, టౌను అధ్యక్షులు అబ్రాహ్మణ గారు, జిల్లా ఉపాధ్యక్షులు యువరాజ్ గారు, అలాగే ఫ్రాన్సిస్ గారు, ఆశ్రమం అధ్యక్షురాలు ప్రతిభ భారతి, వీళ్ళందరి చేతుల మీదుగా చిన్న బిడ్డకు ఘనంగా అంత్యక్రియలు జరగడం చాలా సంతోషకరం. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ బిడ్డ జోహార్, జోహార్ బిడ్డ జోహార్,
జోహార్ జోహార్.